హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇంట్లో పిల్లలు స్నాక్స్ అడుగుతుంటే సరదాగా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసి ఇచ్చాను ఈవినింగ్ టైంలో. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి నేను టూ డేస్ అవుతుందన్నమాట. రెడీ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామంటే పాడవకుండా ఉంటాయి. మనం ఎప్పుడైనా ఆయిల్లో ఫ్రై చేసి పిల్లలకి ఇచ్చేయొచ్చు. కానీ ఇందులో లేనిది ఏంటంటే పెరి పెరి మసాలా అయితే లేదనమాట. బయట అడిగినా కానీ లేదన్నారు. ఇంకా పిల్లలేమో అవి చూసిన కానించి ఊరికనే సతాయిస్తున్నారు, మమ్మీ ఎప్పుడు చేస్తావు చెయ్యి చెయ్యి అని.
సరేలే
సరేలే ఇంకా అది లేకపోతే ఇంట్లో ఉన్న కారమే లైట్ గా చల్లి ఇచ్చేద్దామని చెప్పి చేస్తున్నా. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ నేను ఎలా చేశానో వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే వీడియో పెడతాను. ఇదే ఫ్రెంచ్ ఫ్రైస్ మేము మొన్న బేకరీకి వెళ్ళినప్పుడు తీసుకుంటే చిన్న ప్లేట్ లో ఇచ్చారు. కాస్ట్ ఎనభై రూపాయలు తీసుకున్నారు. అంత అవసరం ఎందుకు, ఒక ముప్పై రూపాయలు పెట్టి ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకొని మనకు కావాల్సినన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. బయట కొనుక్కొని తినే కంటే మనకి నచ్చినట్టు మనకు కావాల్సినన్ని ఇంట్లో చేసుకొని తినటమే బెటర్ కదా. అవునంటారా కాదంటారా? నాకైతే ఇది బెస్ట్ అనిపించింది.
లైట్
లైట్ గా సాల్ట్ కారం అయితే చల్లేసి పిల్లలకి ఇచ్చాను. టేస్ట్ అయితే సూపర్ గా ఉందన్నారు.
సరే.
సరే గానీ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయొచ్చు కదా.